ఈ సాయంకాల సమయంలో మరి ప్రార్థన చేసుకుంటానికి, ప్రార్థనలో పాలు పంచుకుంటానికి జాయిన్ అయిన మీ అందరికీ దేవుని నామంలో శుభములు తెలుపుతున్నాం. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మనము దేవుని యొక్క మంచితనాన్ని గుర్తించుకొని మన హృదయాలను ఆయన సన్నిధిలో విశ్రాంతి తీసుకోవటానికి మనల్ని దేవుడు ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి మనము కొద్ది క్షణాలు మరి దేవునితో కలిపి మరి విశ్రాంతిలోకి వెళ్దామండి. ఈరోజు సాయంకాలం కోసం ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 77వ కీర్తన 6వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకం చేసుకొందును, హృదయమున ధ్యానించుకొందును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెదికెను. ప్రియులారా, ఈ వాక్యము మనకు ఏమని సెలవిస్తుందంటే, రాత్రిపూట మనము తరచుగా మనం ఉదయం చేసే ఉదయాన్నే మనకు జరిగిన ఆనందాలైతేమి, బాధలైతేమి, దుఃఖాలైతేమి అన్నీ మనల్ని మనం ఆలోచించుకుంటాం. మన హృదయాలను ప్రశ్నలు అడుగుతాం. మన ఆత్మలను మరి శాంతియుతంగా కోరుకుంటాం. అనిశ్చిత క్షణాల్లో కూడా మనము ఒకప్పుడు పాడిన విశ్వాస పాటలను గుర్తుకుంచడం ద్వారా దేవుణ్ణి బలపరచొచ్చని కీర్తనకర్తన మనకు గుర్తు చేస్తున్నాడు. కొన్నిసార్లు మన జీవితాలు భారాలుగా, కష్టతరంగా ఉంటాయి. కానీ దేవుణ్ణి విశ్వాసాన్ని ఉన్నప్పుడు మన ఆత్మ దానిలో పరిమళిస్తుందని, దాన్ని నెమ్మదిస్తుందని గుర్తు చేస్తుంది. ప్రతి దానికి సమాధానం ఇచ్చేది ప్రార్థనే అని, ప్రతి దానికి కృపాక్షేమములు మనకు ప్రార్థనే కాబట్టి మనము ప్రతి నిత్యము దేవుణ్ణి ఆరాధించుకొని ప్రార్థించుకోవటం వల్ల మనకు సమస్తము సాధ్యము అని గుర్తుంచుకోవాలి. మన హృదయాలు మరి అంతులేని ప్రేమను గుర్తు చేసుకోవటానికి మరియు మన యొక్క ఆత్మ ప్రశ్నించినా కూడా దేవుని విశ్వాసము ద్వారా మరి సమాధానం దొరుకుతుందని మనం గుర్తెరిగి మరి దేవుడి వాక్యాన్ని దీవించలాగున మరి 2 నిమిషాలు ప్రార్థించుకుందామండి. ప్రియ మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ రోజంతయు మాతో ఉన్నందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం తండ్రి. సాయంకాల సమయంలో మరి మీ యొక్క మంచితనాన్ని, మీ యొక్క మేలులను మేము గుర్తించుకోవటానికి మాకు సహాయం దయచేసినందుకు వందనాలు తండ్రి. మా హృదయం అలసిపోనప్పుడు మేము పాడటానికి మాకు సహాయం దయచేయండి. విశ్వాసము, ఆశ, ప్రేమ యొక్క పాటలతో నేను స్తుతించుకోవటానికి మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. ఈ రోజంతట్లో మేము చేసిన ప్రతి ఒక్క పనిలో మీరు తోడుగా ఉన్నారు తండ్రి. స్కూల్ బిడ్డలు మరి స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళి వచ్చి పర్యంతము మీరే తోడు నీడగా ఉన్నారు తండ్రి. మరి కుటుంబాలతో కలిసి తండ్రి పాటలు పాడుచు నిన్ను స్తుతించుచు మరి కుటుంబారాధనలో పాలు పంచుండగా తండ్రి వారిని దీవించండి. వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానంను, జ్ఞాపశక్తిని మీ యందు భయభక్తులను కలుగ చేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి, యవన బిడ్డలు మరి ఉద్యోగ ప్రయత్నాల్లోనూ మరి హయ్యర్ స్టడీస్లో ఉంటుండగా వారికి కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి. ఉద్యోగాలు చేసే బిడ్డలు మరి దూర ప్రాంతాలకు వెళ్ళి కుటుంబం కోసం మరి తిరిగి వచ్చి ఉంటుండగా తండ్రి, వారికి మీరే సహాయం దయచేసినందుకు వందనాలు. అలాగే తండ్రి, ఉద్యోగం లేదని బాధపడుతున్న బిడ్డలకు మీరే నెమ్మదిని దయచేసి మరి ఒక మంచి ఉద్యోగాన్ని దయచేస్తారని నమ్ముచున్నాం. అదేవిధంగా నాయన, ఇంకను అనేకమైన బిడ్డలు మరి వృద్ధాప్యంలో ఉన్నవారైతేమి, ఉద్యోగం కోల్పోయిన వారైతేమి అనేక దుఃఖాల్లో ఉంటుండగా తండ్రి, నిన్ను స్తుతించుకొని నీ సమాధానం కోసం ఎదురు చూచిన బిడ్డలకు మీరే సమాధానాన్ని దయచేస్తారని నమ్ముచున్నాం. అదేవిధంగా తండ్రి, మరి ఈ రాత్రికాల దీవెనలతో మమ్మల్ని నింపి ముందుకు సాగమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా తండ్రి, మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే ప్రభువా, మరి ఆ కుటుంబాల్లో ఉన్న సమస్యలను మీరే తీసివేయమని ప్రార్థిస్తున్నాం. అప్పుల సమస్యలు అయితేమి, లేదంటే కుటుంబ సమస్యలు అయితేమి, ఇబ్బందులు అయితేమి, మీరే ఆ బిడ్డలను కాచి కాపాడి ఆ కుటుంబాలను ఎత్తి పట్టుకొనమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి మంచి మనసును దయచేసి తండ్రి, కుటుంబం అంతా కలిసి నిన్ను నీ సన్నిధానంలో గడిపే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. కొద్ది మాటలు మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈరోజు మనకు దేవుడిచ్చినందుకు వందనాలు తెలుపుతూ మరి దేవుని యొక్క శాంతి మన హృదయాన్ని నింపులాగున ఆయన సన్నిధి రాత్రంతా మీతో ఉండునుగాక. మరియు ఈ యొక్క ప్రార్థన మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మా ప్రార్థనను లైక్ చేసి మరి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని, మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయమని దేవుడి నామంలో అడుగుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.